హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని అందులో కొద్దిగంత ఆయిల్ని పోసి ఈ ఎండుమిర్చిని వేసుకొని వేగించుకోవాలి. ఎండుమిర్చి వేగాక అదే కళాయిలోకి చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకొని వేగించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఈ కొబ్బరి ముక్కలను వేగించుకోవాలి. కొబ్బరి వేగాక ఒక 6-7 టమాటాలని తీసుకొని చిన్నగా కట్ చేసేసుకోవాలి. అందులోనే కొద్దిగంత చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు కళాయిలోకి ఈ టమాటా ముక్కలు అలాగే కొద్దిగంత చింతపండుని వేసుకొని వేగించుకోవాలి. నాకు కొద్దిగంత ఆయిల్ తక్కువ పడ్డదండి, సో నేను మళ్ళీ వేసుకుంటున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒక 10 నుండి 15 నిమిషాల వరకు ఈ టమాటాని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ టమాటా ముక్కలని ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా టమాటా. ఇప్పుడు దీనిని ఒక మిక్సర్ జార్లో వేసుకొని అలాగే ముందుగా వేగించుకున్న కొబ్బరి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక 5-6 ఎల్లిపాయలని వేసుకొని గ్రైండ్ చేసుకోవడమేనండి. చూడండి, మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching.